చూడండి, కిచెన్లో జల్లి పెట్టేస్తున్నాను చూడండి.
గ్యాస్ ఆన్లో పెట్టి.
నమస్తే అండి. చూడండి, అపర్ణ సైబర్ లైఫ్, ఇందులో మొత్తము Pest control చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ విధంగా చెదలు వచ్చింది. మొత్తం ఈ కబోర్డ్లలో మొత్తం కూడా స్ప్రే చేస్తున్నాను. వుడ్ రా ఇగో ఈ విధంగా డ్రిల్ చేసి కెమికల్ పంపించేస్తున్నాను కిందికే మీ దాకా మొత్తం కూడా. అపర్ణ ఈ విధంగా డ్రిల్ చేసి మొత్తం కెమికల్ పంపించేస్తున్నాను. అపర్ణ సైబర్ లైఫ్, ఇందులో Pest control చేస్తున్నాను. ఇప్పుడు నేను నల్లగండ్లలో ఉన్నాను. ఇప్పుడు చూశారు కదా, కొత్తిళ్ళ పాతిళ్ళ చేదలు, జిల్ల పురుగులు, పందికో. ఈ వాష్ ఏరియాకు లోపట టైల్స్ ఉంటాయి కాబట్టి ఇవతల సైడ్ నుంచే చేస్తాను. అపర్ణ సైబర్ లైఫ్ చూడండి, నేను ఈ బ్లాక్లో ఉన్నాను చూడండి. ఈ అపర్ణ వాళ్ళే మొత్తం కూడా Pest control కాంట్రాక్ట్ ఉన్నారు. చూశారు కదా, చూసారా, ఈ క్రాక్లకేం పంపిస్తున్నా చూడండి. స్టాప్. చూడండి, ఫుడ్ రాలేకుండా మొత్తం స్ప్రే చేస్తున్నాను చూడండి. మొత్తం అన్ని కబోర్డ్స్ మొత్తం కూడా ఈ విధంగా చేస్తున్నాను. కొద్దిగా దగ్గరికి డ్రిల్ చేసిన కదా, ఇందులో పంపిస్తున్నా చూడండి కెమికల్.
ఈ హోల్సేలకే మొత్తం కూడా కిందికే మీదకి విధంగా దిగు దిగుతుంది చూడండి. కెమికల్ దిగుతుంది చూడండి. చూడండి ఈ విధంగా కింది దాకా దిగిపోతుంది ఇట్లా కెమికల్ మొత్తం. లోపల ఏం పురుగు ఏం ఉన్నా కూడా పురుగు మొత్తం చనిపోతుంది. అపర్ణ లేక్యూ, అపర్ణ సైబర్ లైఫ్. ఇగో ఇదంతా వచ్చేసింది చూడండి చెదలు మొత్తం.